SP news కి స్వాగతం. టీ నర్సాపురంలో ఆశా వర్కర్ను విధుల్లోకి తీసుకోవాలంటూ జరుగుతున్న ఆందోళనలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే చిర్రి బాలరాజుతో పాటు స్థానిక టీడీపీ జనసేన నాయకులు సంఘీభావం తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు లక్ష్మీ మంగను అసత్య కారణాలతో విధుల నుండి బహిష్కరించారని ఎమ్మెల్యేకి తెలియజేశారు. ఎమ్మెల్యే హెచ్పీ నాగబాబుపై వివరణ చేపట్టి సరైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. లక్ష్మీ మంగను విధుల్లోకి తీసుకుంటామని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
రోడ్డు మీదకి రావడానికి ప్రధాన కారణం ఆవిడేనండి. వాళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోవాలి, లక్ష్మీ మంగను విధుల్లోకి తీసుకోవాలి సార్.
ఇప్పుడు తీర్మానం ఎక్కడ చేశారు?
మేము తీర్మానం చేయం సార్. బిహెచ్ఎస్ సబ్మిట్ చేసి ఎంఎన్ డ్యూటీకి రావద్దన్నారండి. డిఎంఎన్హెచ్ఓ స్వయంగా వాళ్ళ నోడల్ ఆఫీసర్కి ఫోన్ చేసి లక్ష్మీ మంగ రేపు పొద్దున్న నుంచి నిన్న డ్యూటీకి రావద్దన్నారు డిఎంఎన్హెచ్ఓ గారు అని చెప్పారండి. 26వ తేదీన 27 నుంచి మేము
ఏది మీ ఆవిడ ఇచ్చిన తీర్మానం ఏది?
మా దగ్గరికి ఏమీ లేదు సార్, అసలు లేదు. ఆమె ఏమి టర్మినేషన్ ఆర్డర్ ఇవ్వలా.
ఎమ్మెల్యే గారు, నాకు తెలిసిన సమాచారం చెప్తాను. ఇప్పుడు లక్ష్మీ మంగ అనే భర్త విలేకరండి. అతను ఏదన్నా ఉంటే కొంచెం ఏంటని క్వశ్చన్ చేస్తుంటాడు, ఏదన్నా న్యూస్ తను ఏదో సోషల్ మీడియా టైప్లో న్యూస్ ఇస్తాడండి. అలా సరిపోతుందండి. ఈ కార్యక్రమం ఒక డాక్టర్ గారు ప్లస్ కొంతమంది నాయకులు చేస్తున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం ఆలోచించండి సార్. ఇది
ముగ్గురు వ్యక్తులను సంప్రదించాలంట సార్. మేము కాంటాక్ట్ నెంబర్లు వీళ్ళని సంప్రదించానంట.
ఆ ముగ్గురు పేర్లు చూడండి. ఆ ముగ్గురు పేర్లు ఎవరు ఒకసారి పేరు చదవండి.
వీళ్ళు ఇందులో రమేష్ ఒకళ్ళు, రాంబాబు ఒకళ్ళు, ఇంకెవరు వెంకటేశ్వరరావు ఎవరో ముగ్గురు పేర్లు.
ఆ పేర్లు ఎవరయ్యండి?
ఏం మీద ఇంత ఫిర్యాదు చేస్తే లేని పని అన్ని కల్పించి ఒకే వ్యక్తిని సంతకాలు పెట్టించి తన ఏరియా కానోళ్ళతో సంతకాలు పెట్టించి, ఇది సేమ్ రైటింగ్, ఇది సేమ్ రైటింగ్ సార్. కనీసం దీని మీద రీఎంక్వైరీ వేయకుండా డిఎంఎన్హెచ్ఓ దీన్ని ఆధారం చేసుకుని అమ్మని తొలగించాలని ప్రయత్నం చేస్తున్నారు.
పోవాలంటే ఇప్పుడు చెప్తే పోతాను.
డిఎంఎన్హెచ్ఓ
గట్టిగా చెప్పండి, వినపడదు డాక్టర్ గారు.
కల్పనారాణి.
ఆవిడేనండి బాధితురాలు.
మాట్లాడాలి కదా, తెలియాలి కదా, మీ బాధ తెలియాలి కదా.